ఇది మెయిన్ రోడ్, ములకలపల్లి నుంచి బూర్గంపాడు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు పక్కన చాలా చెట్లు ఇలా తొక్కదీసి 50-60 సంవత్సరాల నాటి చెట్లు ఇలా చెక్కి, పెద్ద పెద్ద చెట్లు సుమారుగా 50-60 సంవత్సరాలు పెంచినా ఇవి పెరగడం కష్టం. అలాంటి చెట్లని ఇలా తొక్కదీసి చంపడం వల్ల ఆక్సిజన్ కొరత ఏర్పడే అవకాశం ఉంది. మొక్కలు పెంచడానికి భారత ప్రభుత్వం చాలా కృషి చేస్తుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. దీనికి సంబంధించిన అధికారులు వీటి మీద అవగాహన ఏర్పరచాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పెద్ద చెట్లు చంపడం వల్ల వీటిని పెంచడం చాలా కష్టం. మొక్కలను రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. ఇది డాంబర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్నాయి మొక్కలు. వీటిని చెక్కడానికి మరి ఎందుకు చెక్కారో అర్థం కాలేదు. ఈ మధ్య కాలంలో ఈ రోడ్ల వెంబట చాలా మొక్కలు ఇలాగే చెక్కాయి. దీనికి సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద అవగాహన కల్పించాలని జనానికి కోరుకుంటున్నాను.